మాఘమాసం ఎంతో విశిష్టమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘం అంటే పాపాలను నశింపచేసేదని అర్థం. పాపాలను నశింపచేసేటటువంటి శక్తి ఉన్న మాఘమాసంనకు అంతులేని ప్రత్యేకత ఉందని మన గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు, పూజలు చేస్తే, ఏ ఏ నియమాలు పాటిస్తే ఆ భగవంతుని అనుగ్రహం సులభంగా పొందుతామో తెలుసుకుందాము. జనవరి ముప్పై నుంచి మనకి మాఘమాసం ఆల్రెడీ ప్రారంభమయ్యింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఇరవై ఎనిమిదితో మాఘమాసం ముగుస్తుంది మనకి. ఈ సందర్భంగా మాఘమాస ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో అలాంటి వారికి విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవునికి స్మరించుకోవటం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉంది. ఈ మాఘమాసంలో నదుల్లో కానీ, చెరువులో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయటం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగానది, గోదావరి, కావేరి అంటూ పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన వెలిగిస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు పువ్వులను వాడితే, పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్నీ కూడా మనకి పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. శివకేశవులకు కార్తీక మాసం ఎంత ఇష్టమో మాఘమాసం అంతే కూడా అంతే ఇష్టం. కాబట్టి మాఘమాసంలో శివకేశవుల పూజకు మనము విశిష్ట స్థానం ఉంది, మనకు ప్రాధాన్యత కూడా ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు కుదిరినప్పుడల్లా శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగ వెలగపండు నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తాము. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలు కూడా పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరవత్తులు వెలిగించి, పసుపు, కుంకుమ, అక్షంతులు, పువ్వులు వేసి తులసిమాలకు నమస్కారం చేస్తే ఐదోతనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరాలంటే మటుకు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం చేకూరుతుంది. మాఘమాసంలో వచ్చే శనివారాల్లో ఇంట్లో పిండి దీపం వెలిగించి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహము మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాఘమాసంలో వసంత పంచమి రోజున చదువుల తల్లి అయిన సరస్వతీదేవికి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడని అంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవాని అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తుంది. ఈ మాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా చదవాలి. ఈ మంత్రం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసిన పాపాలన్నీ నాశనమయ్యి దేవతల ఆశీర్వాదాలు మనకి లభిస్తాయి. ఆ మంత్రము నేను చూపిస్తున్నాను, మీరు కావాలన్న వాళ్ళు చదువుకోండి. ఆ మంత్రం నోటికి కొంచెం తప్పుగా తిరుగుతుంది కాబట్టి తిరిగిన వాళ్ళు బాగా చదువుకోండి. లేదంటారా మంత్రం జపించలేని వారు ప్రయాగ ప్రయాగ అంటూ స్నానం చేయాలండి. అలా చేస్తే సకల పాపాలు తొలగి జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది మనకి. ఈ మాసంలో ప్రతిరోజు సూర్యభగవానికి ఖచ్చితంగా అర్ఘ్యం సమర్పించాలి. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించలేని వారు మాత్రం ఆదివారం ఒక్కరోజైనా సరే సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది, ఆరోగ్యం బాగుంటుంది మనకి. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వులు దానం చేస్తే దానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలుగుతాయని మన పండితులు కూడా చెప్తున్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను బ్రాహ్మణులకు దానం చేస్తే మటుకు కోటి జన్మల పుణ్యఫలితం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాసంలో ముల్లంగి దుంపలు అసలు తినకూడదు. మేము ఈ మాసంలో నువ్వులలో పంచదారని కలిపి తింటే ఆరోగ్య ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే మాఘమాసంలో వెండి వస్తువులు, ఇతర వస్తువులు కూడా కొనకూడదు. పూర్వం ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మ కర్మ వల్ల తన ముఖం వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. గంధర్వుని వేదన గమనించిన మహర్షి మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పోతాయని చెప్పాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి గంగా స్నానం చేస్తాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి తన ముఖం అందంగా తయారవుతుంది. మాఘమాసంలో ముఖ్యంగా శివుడిని, విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు కూడా నియమ నిష్టలతో పూజలు, స్నానాలు ఆచర ఆచరించిన వారికి తప్పకుండా కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పద్మపురాణంలో ఉత్తరాఖండంలో చెప్పారు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.